Dear friends and my dear students, welcome. మిత్రులందరికీ స్వాగతం, అలాగే పెద్దవారికి నమస్కారం. అమ్మఒడి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న కార్యక్రమం అమ్మఒడి. ఈ విద్యా సంవత్సరం 2020-2021కి అమ్మఒడి జాబితా విడుదలయ్యింది. మరి ఆ జాబితాలో మీ అమ్మాయి లేదా అబ్బాయి పేరు ఉందా లేదా అనేది మీరే నేరుగా ఇంటర్నెట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఒకవేళ జాబితాలో మీ వారు పేరు లేకపోతే అనర్హుల జాబితాలో ఉందా లేకపోతే వేరే లిస్టులో ఉందా అది కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఆ లిస్టులో లేకపోతే అమ్మఒడి రావడానికి ఏం చేయాలి మీరు అనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూస్తే మీ యొక్క సందేహాలన్నీ కూడా నివృత్తవుతాయి. జగనన్న అమ్మఒడి సంబంధించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇప్పటికి ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఇది జగనన్న అమ్మఒడికి సంబంధించిన వెబ్సైట్ సంబంధించి ఇక్కడ jaganannaammavodi.ap.gov.in అనే వెబ్సైట్కి వెళ్తాము. అక్కడ మనం ఎంటర్ చేసిన తర్వాత ఆ పేజీ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మొదటి దానిలో అమ్మఒడి 2021 గైడ్ లైన్స్ అని ఉన్నాయి. గైడ్ లైన్స్ ఇచ్చారు, మార్గదర్శకాలు ఎవరికి వస్తుందనేది. రెండోది click here Ammavodi login. Login అంటే ఇది అధికారులకు సంబంధించి, ఇలా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు సంబంధించిన లాగిన్ ఇది. అలాగే ఇక ఇది మూడోది, ఇక్కడ ఉంది చూసారా, మూడోది search child details for Ammavodi 2020-21 అనేది ఇచ్చారు. ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మీరు ఎటువంటి లాగిన్ లేకుండా, ఎటువంటి పాస్వర్డ్ లేకుండా నేరుగా ఇది క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి జిల్లాలు, కొన్ని జిల్లాలు ఒక గ్రూప్గా చేశారు. ఎందుకంటే అది సర్వర్ ప్రాబ్లం లేకుండా మీకు ఈజీగా తెలుసుకోవడానికి క్లిక్ చేసిన వెంటనే డీటెయిల్స్ రావడం కోసం విడదీయడం జరిగింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఇవి మొదటి వరుసలో మనకి ఉన్నాయి. ఆ జిల్లాలకు సంబంధించి ఎవరైనా సరే ఇక్కడ క్లిక్ చేయాలి. అలాగే వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు సంబంధించి ఇక్కడ క్లిక్ చేయాలి. ప్రకాశం, నెల్లూరు, కడప ఇక్కడ, అలాగే కర్నూలు, అనంతపూర్, చిత్తూరు ఇక్కడ. ఈ విధంగా మనం క్లిక్ చేస్తాం. ఉదాహరణకి మీరు శ్రీకాకుళం సంబంధించి అనుకుందాం. ఇక్కడ క్లిక్ here. Click here అనగానే ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఈ పేజీ ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ముందు ఫస్ట్గా మనం స్టూడెంట్ స్టడింగ్ స్కూల్ డిస్ట్రిక్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఏ జిల్లా వారైతే ఆ జిల్లా సంబంధించి సెలెక్ట్ చేస్తారు.
అలాగే సెలెక్ట్ టైప్, ఇది ముఖ్యమైనది. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ చూడండి, child Aadhaar, child ID, mother Aadhaar ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చైల్డ్ ఆధార్ అనుకోండి, ఇక్కడ క్లిక్ చేశారనుకోండి, మీ పిల్లవాడి యొక్క చైల్డ్ ఆధార్ నెంబరు ఇక్కడ మీరు ఎంటర్ చేస్తే సరిపోతుంది. 12 అంకెలు ఉంటాయి కదా అది. ఒకవేళ మీ మదర్ ఆధార్ సంబంధించి ఉంటే మదర్ ఆధార్ ఇక్కడ మదర్ కానీ గార్డియన్ ఆధార్ నెంబర్ కానీ ఇక్కడ క్లిక్ చేయొచ్చు. అట్లాగే ఇంకొకటి చైల్డ్ ఐడి అనేది స్కూల్లో ఉంటుంది, అది ఆ నెంబరు కూడా ఎంటర్ చేయొచ్చు. మూడు రకాలుగా మీరు ఎంటర్ చేయొచ్చు. ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చే కోడ్ ఏదైతే ఉందో ఆ కోడ్ను మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డీటెయిల్స్ క్లిక్ చేస్తే మనకు సంబంధించిన వివరాలు రావడం జరుగుతుంది. ఇది ప్రాసెస్. ఏ జిల్లా వారైనప్పటికీ మొదటిగా జిల్లా, తర్వాత మీరు ఏ తీసుకుంటే అంటే మీ యొక్క పిల్లవాడి ఆధార్ నెంబరా, మదర్ ఆధార్ నెంబరా, లేకపోతే గార్డియన్ ఆధార్ నెంబరా, లేకపోతే చైల్డ్ ఐడి ఏదైతే అది మీరు అది ప్రెస్ చేయగానే వస్తుందన్నమాట. మరి ఈ జాబితా క్లిక్ చేసిన తర్వాత ఒక నెంబర్, ఏదైనా ఒక నెంబర్ మనం టైప్ చేసిన తర్వాత ఎలా వస్తుందో చూద్దాం. ఇక్కడ చూడండి, నేను చైల్డ్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఒక అబ్బాయికి సంబంధించి ఇలా వచ్చింది. ఎలిజిబుల్ చూడండి, ఎలిజిబుల్ అంటే అమ్మఒడికి ఈ అబ్బాయి అర్హుడు అనమాట. ఇంకా డౌట్ ఏమి లేదు, ఇలా ఎలిజిబుల్ వచ్చేసింది. అయితే ఒక విషయం గమనించాలి, ఇది ఒక అబ్బాయికి సంబంధించి. ఒకవేళ ఈ అబ్బాయికి సంబంధించిన చెల్లెలు లేదా తమ్ముడు వేరే స్కూల్లో చదువుతున్నారు, లేకపోతే అన్నగారు కానీ అక్క కానీ వేరే స్కూల్లో లేకపోతే కాలేజీలో చదువుతున్నారు, ఆ నెంబరు కూడా మీరు వెరిఫై చేయండి. ఎందుకంటే ఈ స్కూల్కి సంబంధించి డీటెయిల్స్ కరెక్ట్గా ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది కాబట్టి ఎటువంటి తప్పు లేకుండా ఎంటర్ చేశారు కాబట్టి ఎలిజిబుల్ అని వచ్చింది. అలాగే వేరే పాఠశాల కానీ వేరే ఇంటర్ అంటే ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ ముగ్గురు పిల్లలు ఉన్నప్పటికీ ఒక్కరికే మనం ఇక్కడ అమ్మఒడి వర్తిస్తుంది. ఆ విషయం మీకు తెలుసు. ఆ వేరే వారి యొక్క ఆధార్ నెంబర్తో కూడా మీరు ఎంటర్ చేసి అది కూడా ఎలిజిబుల్ అనుకోండి, అప్పుడు మీకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. అంటే తుది జాబితా, ఇది మొదటి జాబితా స్కూల్ పరంగా వచ్చింది, స్కూల్ పరంగా ఇచ్చారు. అప్పుడు ఏమవుతుందంటే ఇంకో జాబితా వస్తుంది అమ్మ పరంగా. అంటే ఇద్దరు పిల్లలకు సంబంధించి అమ్మను పరిగణలో తీసుకుని, అమ్మ ఆధార్ని పరిగణలో తీసుకుని ఒక లిస్ట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది.
అప్పుడు ఆ మదర్ జాబితాలో ఇద్దరు పిల్లల పేర్లు ఉంటాయి. అప్పుడు ఒకరికి అమ్మ ఒడికి సంబంధించి బ్యాంక్ అకౌంట్కి డబ్బులు వేయడం జరుగుతుంది. ఆ లిస్టు కూడా మనకి తుది జాబితా కింద రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక పిల్లవాడైతే ఒక పిల్లవాడు ఎంటర్ చేస్తారు, ఇద్దరు అయితే ఇద్దరు కూడా నెంబర్లు చూడండి, సరేనా? తదుపరి ఇక ఇంకొక విద్యార్థి యొక్క చైల్డ్ ఆధార్ తీసుకుని నేను ఎంటర్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. ఇన్ఎలిజిబుల్ అంటే not eligible as per 7 step validation defined అని ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే వారికి సంబంధించి కొన్ని కారణాల వల్ల అనర్హుల జాబితాలో ఉంచారు ఈ అబ్బాయిని, ఈ విద్యార్థిని. అది ఆ 7 విషయాలు ఏమిటన్నది ఆల్రెడీ స్కూల్లో చెప్పుంటారు. వీడియోలో మరోసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇలా అనర్హుల జాబితాలో పేరు వచ్చినప్పుడు, ఎలా వచ్చినప్పుడు, status ఎలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే చూడండి, అంటే సాధారణంగా ఎందుకు రాకపోయి ఉండవచ్చు, 7 అంశాలు మన పరిగణలో తీసుకుంటారు. ఇక్కడ అనర్హత సంబంధించి ఆదాయం పరిగణలో తీసుకుంటారు. ఈ ఆదాయం మనకి మంత్ 10,000 లేకపోతే 12,000 పరిగణలో తీసుకున్నారు. ఫ్యామిలీ ఇన్కమ్ రూరల్ అంటే పట్టణ గ్రామీణ ప్రాంతం అయితే మనకి 10,000, అర్బన్ ప్రాంతం అయితే 12,000 పర్ మంత్ ఉంటే అది రాదనేది ఇచ్చారు. అలాగే పంట పొలాల విస్తీర్ణం ఎకరాల్లో ఇవ్వడం జరిగింది. తడి నేలలు అయితే 3 ఎకరాలు, డ్రై ల్యాండ్స్ 10 ఎకరాలు, అలాగే రెండు కలిపి 10 ఎకరాలు అన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే విద్యుత్ వినియోగం సంబంధించి గత ఏడాది కూడా 300 యూనిట్లు అంటే గత 6 నెలలుగా 6 నెలల పరిగణలో తీసుకుని అది ఉన్నవారికి రాకపోయి ఉండొచ్చు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగి లేకపోతే పెన్షనర్ కావచ్చు. అలాగే 4 వీల్ సంబంధించి ఉంటుంది. అలాగే 4 చక్రాల వాహనం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే చెల్లిస్తారో వారికి సంబంధించి, అలాగే పురపాలక పన్ను సంబంధించి ప్రాపర్టీ అది 1000 స్క్వేర్ ఫీట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది అనర్హతకు సంబంధించిన 7 అంశాలు. ఈ అంశాలను పరిగణలో తీసుకుని అమ్మఒడి అనర్హత జాబితాగా గుర్తించడం జరిగింది. ఒకవేళ ఈ అంశాల పరంగా మీ విద్యార్థి యొక్క జాబితా ఆగిపోయింది అంటే వీటిలో ఏవి మాకు సంబంధం లేదు అని మీరు ఖచ్చితంగా ఏదైనా మీకు ధ్రువపత్రం ఇచ్చినట్లయితే అమ్మఒడి ఖచ్చితంగా మీకు వస్తుంది. ఎలా ఇవ్వాలి అనేది ఇక్కడ చూడండి. ఒక ఇక్కడ పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకమైన జగనన్న అమ్మఒడి 2020-21 ఫిర్యాదుల పరిష్కార పత్రం అని ఒకటి ప్రచురించడం జరిగింది. ఇది ఆయా పాఠశాలలో మీకు అందుబాటులో ఉంటుంది, సచివాలయంలో కూడా అందుబాటులో ఉంటుంది. దీనిలో మీరు దీనిలో వివరాలు పూర్తి చేసి, అంటే మీ యొక్క వివరాలు ఫిర్యాదుదారుని ఎవరైతే తల్లి లేదా తండ్రి దీన్ని రిపోర్ట్ చేయొచ్చు. గ్రామ సచివాలయానికి దీనిలో ఉన్న వివరాలు పూర్తి చేసి మీరు ఆ యొక్క సచివాలయంకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మీరు నేరుగా పాఠశాలకు వెళ్ళి అక్కడ వారి ఉపాధ్యాయుల సహాయం తీసుకుని అక్కడ దీనిలో ఉన్న పూర్తి చేసి మీరు గ్రామ సచివాలయానికి అందించవలసి ఉంటుంది. ఇది మీరిచ్చే ధ్రువపత్రాన్ని బట్టి వెంటనే వారు పరిష్కారం సూచించే అవకాశం ఉంటుంది. ఇది అనర్హుల జాబితా సంబంధించి మీరు పరిష్కారం చేయొచ్చు. ఏమాత్రం కంగారు పడకుండా పేరు లేదని మీరు ఉదాహరణకు మీరు 300 యూనిట్లు మీరు కాల్చలేదు అన్నప్పుడు మీరు వెంటనే విద్యాశాఖ ద్వారా ఒక విద్యుత్ శాఖ ద్వారా కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఆ యొక్క ధ్రువపత్రాన్ని మీరు తీసుకురావాల్సి ఉంటుంది. అలా అన్నమాట. అంటే అక్కడ అధికారులు ఏమడిగారో ఆ ధ్రువపత్రం మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మూడో జాబితా సంబంధించి ఇంకోటి అంటే లిస్ట్ ఆఫ్ విత్హెల్డ్ క్యాండిడేట్స్ అని ఇచ్చారు కొంతమందికి. ఇక్కడ ఏంటంటే details provided for mother children does not match. అంటే అక్కడ ఇచ్చిన విషయాలు ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే బ్యాంకులో పేర్లు కావచ్చు, కొన్ని ఇచ్చిన డీటెయిల్స్ అంటే మనం స్కూల్ ద్వారా ఇచ్చిన వాటిలో కొన్ని డీటెయిల్స్ సరిగా లేకపోయి ఉండొచ్చు. దానివల్ల విత్హెల్డ్లో పెట్టారు. విత్హెల్డ్లో పెట్టడం అంటే అమ్మఒడి రాదని కాదు, దానిలో టెక్నికల్గా ఏదైనా కొన్ని తప్పుగా ఎంటర్ అయి ఉంటే వాటిని సరిచేస్తారు. ఇది సాధారణంగా ప్రధాన ఉపాధ్యాయుల వారి ద్వారా కానీ, మండల విద్యాశాఖ అధికారి వారి ద్వారా కానీ వారి లాగిన్ నుంచి పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది. ఏమాత్రం కంగారు పడవద్దు. దీనికి లాగిన్స్ ఇవ్వడం జరుగుతుంది, దాన్ని బట్టి వారిని సరిచేస్తారు. కాబట్టి అక్కడ ఏం జరిగిందనేది తెలుసుకుని ఆ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఇది క్లుప్తంగా అమ్మఒడికి సంబంధించి. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ జగనన్న అమ్మఒడి జాబితాని మీరు సరి చూడండి. ఒకవేళ ఆ జాబితా లేకపోతే ఏమాత్రం కంగారు పడకుండా మీరు మీ కుటుంబం ఖచ్చితంగా అర్హత ఉంటే ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క వివరాలు అధికారులకు తెలియచేయండి. ఉపాధ్యాయుల సహకారంతో మీరు మీ పిల్లవాడికి అమ్మఒడి వచ్చేలాగా మీరు చూసుకోండి. Thank you very much.